కపుల్ ఫ్రెండ్లీ అంటున్నారు కాబట్టి రియల్ కపుల్ ఏమన్నా ఉన్నారా?
హ్మ్.
<chuckles>
ప్రస్తుతానికైతే ధ్యాస మొత్తం కెరియర్ మీదే ఉందండి.
హ్మ్.
బాయ్ ఫ్రెండ్ పెట్టుకోవడానికి టైం దొరకట్లే.
<laughs> సరే, మీకు ఇప్పటి వరకు చాలా మంది ప్రపోజ్ చేసుంటారు.
<laughs> యాహ్!
లవ్ లెటర్స్ ఇచ్చుంటారు. Different different kind of proposals మీరు విని ఉంటారు.
హుహు.
Which is more funniest కానీ, లేదంటే అలా గుర్తుండిపోయిన ప్రపోజల్ ఏంటి? నార్మల్ నార్మల్ వాళ్ళకే వస్తూ ఉంటాయి.
<laughs>
ఏంటేంటో proposals. Heroine, Miss World, Miss India తనకి రావా?
సమ్ ఫన్నీ ఇన్‌స్టా డీఎమ్స్ అండి. పోయెమ్స్. రైట్?
హ్మ్.
కవితలు. యాహ్! I think ప్రస్తుతానికి
ఏదైనా ఒక ఫన్నీ ఒక పర్సన్ మీకు అంటే డైరెక్ట్‌గా వెళ్తున్నప్పుడు కానీ, అలాగా చెప్పేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవునవును.
అరుస్తూ ఉంటారు.
రైట్.
అండ్ మేమే అలాంటివి చూసి ఆ! అలా అని అవాక్కవుతూ ఉంటాం.
Oh! Yes. I just remembered అండి.
So yeah!
ఇది this was actually a little bit scary at that point. కానీ రైట్ now ఇప్పుడు ఫన్నీ.
ఇప్పుడు ఫన్నీ.
<chuckles> నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్తే I was just chilling with her and సడెన్‌గా ఎవరో డోర్ నాక్ చేశారు. అమ్మమ్మ ఓపెన్ చేసింది. ఎవరో వైట్ షర్ట్, జీన్స్ ఏసుకొని ఒక బొకే ఆఫ్ రోజెస్ పట్టుకొని ఉన్నారు.
హుహు.
సేయింగ్ హలో, మీ ఉన్నారా మానస అని. అండ్ నేనేమో నా ఫ్లోలో ఉన్నా, నా నైటీలో ఎవరితోనో మాట్లాడుతున్నా. అండ్ సడెన్‌గా అమ్మమ్మ వాస్ లైక్, ఎవరో వచ్చారు. నువ్వు తెలుసంట. మీరు ఓకే యోగా క్లాస్‌కి ఎళ్ళేవారంట. నా ఎవరు తొంగి చూస్తే no idea who this man is and yes, tell me.
<giggles>
He's like, "No, I need to talk to you" అన్నారు. Said, "This is not a good time. Later, thank you, bye bye." No, no, I really need to speak to you అని బ్రతిమాలాడుతూ వెళ్లారు. అండ్ then finally నేను నో నో చెప్పేసరికి మా అమ్మమ్మ వైపు చూసి మీ మనవరాలంటే నాకిష్టము. నాకు పెళ్లి చేసుకోవాలని ఉందని <chuckles> చెప్పారు. మా అమ్మమ్మ ఏమో షాక్.
<laughs>
పాపం ఆవిడకి అర్థం కావట్లేదు ఎలా రియాక్ట్ అవ్వాలి అని.
<chuckles>
అండ్ ఆ మొమెంట్‌లో it was a bit scary అండి. మేమిద్దరమే ఉన్నాం ఇంట్లో.
అయ్యయ్యో! అయ్యయ్యో!
<laughs>
అంటే మీకు యోగాలో కూడా తను పరిచయం కాదు. తను చెప్పినట్లు. అసలు తెలీదు.
నో ఐడియా అండి. Maybe ఒకప్పుడు వెళ్ళేదాన్ని యోగా క్లాసెస్, బట్ నాకు ఎవరు పరిచయం లేరక్కడ.
stranger. ఇప్పుడేం హ్మ్. <chuckles> That yeah!
So it was a bit scary that moment and అది చాలా స్మూత్‌గా హ్యాండిల్ చేసి later, later, thank you, bye bye.
అని
గడియారం వేసేసాము. Yeah!
<laughs> ఈ మధ్య కాలంలో ఏం రాలేదా?
That was scary. ఈ మధ్య కాలంలో just a lot of sweet messages అండి.
Okay.
Yeah!
You take it as if someone says you I love you, then you'll say thank you <laughs> like that?
Yeah! I mean every case is handled nicely and differently.
<chuckles> హ్మ్.
<laughs> Yeah!
And modelling వీళ్ళు చేసే వాళ్ళకి ఎందుకనో చాలా ఏమంటారు, పయోస్‌గా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
చాలా కామ్‌గా, పేషెన్స్‌తో.
హుహు.
ఎందుకని అలా మాట్లాడతారు? అది ఒక పార్ట్ ఆఫ్ ట్రైనింగా మోడలింగ్‌లో? చాలా Composed answers ఇస్తారు.
Interesting question. ఆల్దో నాకు చాలా మంది మోడల్స్ తెలుసు ఎవరైతే అంత కామ్ అండ్ కంపోజ్డ్ ఉండరు. But interesting question. I feel like maybe ఒక గ్రేస్ ఉండాలి, right? When you are in front of a camera, when you are walking in high heels, ఒక లెవెల్ ఆఫ్ కాన్సంట్రేషను, పాయిజ్, ఎక్కువ హడావుడి ఆల్ ఓవర్ the place ఉండకుండా బ్యాలెన్స్డ్‌గా ఉండడం అనేది it's an important quality, right? So నేను అనుకుంటున్నాను మేబీ అందుకేనేమో.
కదా! యాహ్!
యాహ్! <chuckles>
మీ ఫెలో మోడల్స్ కూడా అంతే. ఒకవేళ నేను సడెన్‌గా వెళ్ళి ఏమన్నా మాట్లాడితే they will respond like yeah! Like this.
<chuckles>
నేనైతే ఛాన్సే లేదు. టటటటటటట.
యాహ్! నో, బట్ చాలా మంది మోడల్స్ అంతేనండి. యాహ్!
హ్మ్.
జాబ్‌కొచ్చినప్పుడు ఒకలా ఉండాలి. Once you are in your easy free zone, మనలో ఉన్న పర్సనాలిటీ ఫుల్ మాస్.
మాసిజం మొత్తం తీసుకొచ్చేయాలి. <chuckles>
<chuckles>